Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇప్పటికే రైతు భరోసాను ఎందుకు వాయిదా వేశామనే విషయాన్ని వెల్లడించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా యాసంగి రైతు భరోసాకు సంబంధించి కొత్త దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన నిధులను ఈ ఫిబ్రవరి నెలలోనే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది. మరి ఈ యాసంగి రైతు భరోసాకు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే పీఎం కిసాన్కు ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పైసలు వస్తాయని చెప్పి అందరూ కూడా రైతన్నులు ఎదురు చూశారు. కానీ చివరి నిమిషంలో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా రైతు భరోసాను అయితే వాయిదా వేయడం జరిగింది. మరి rythu bharosa వాయిదా పడడంతో రైతులంతా కూడా మళ్ళీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ ఇస్తుంది కాబట్టి రెండు ఒక ఎకరం కనుక ఉంటే 8,000 రూపాయల వరకు కూడా రైతులకు వస్తాయి. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేశాయి. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఈ అప్డేట్స్ను ఉన్నాయా లేదా, మీకు ఇవి ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడంతో పాటు అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేస్తే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మీరు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి rythu bharosa ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీరు rythu bharosa ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట ఇది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న rythu bharosa అలాగే పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించిన ఏ అప్డేట్స్ని మనం చేసుకోవాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలేంటి, అనర్హతలేంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే ఈ యొక్క యాసంగి rythu bharosa పైసలు వస్తాయి, అలాగే పీఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలు కూడా వస్తాయనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి అర్థం కాలేదని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడు వీడియోను లైక్ చేసి అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింకును కూడా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది షేర్ కూడా చేయట్లేదు, దయచేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa కోసం రైతులు తీవ్రంగా ఎదురు చూస్తూ ఉంటే మళ్ళీ కూడా మనకు రైతు భరోసాకు సంబంధించిన పైసలను వాయిదా వేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ వాయిదాకు సంబంధించినటువంటి కారణాలను కూడా ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది. ఎందుకు వాయిదా వేశారనేది మనం చూసాం గత వీడియోలో. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈసారి పక్కాగా భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలి, ఎవరికంటే వాళ్ళకి పైసలు ఇవ్వకూడదు. ఇక్కడ కేవలం వారికి మాత్రమే పైసలు ఇచ్చి వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి వారికి మాత్రమే ఇక్కడ మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ శాటిలైట్ సర్వే అనేది చేస్తూ ఉంది. మరి ఈ శాటిలైట్ సర్వే అనేది లేట్ అయిపోయింది. అంటే ఈ శాటిలైట్ సర్వే చేసిన తర్వాత మళ్ళీ కూడా ప్రభుత్వం అర్హుల అయినటువంటి రైతులను క్షేత్రస్థాయిలో గుర్తించాలంటే ఏఈఓ గారిలో క్షేత్రస్థాయి పరిశీలన చేసి ఈ రైతు కరెక్టేనా కాదా అని చెప్పి వివరాలన్నీ కూడా ధృవీకరించాలి. దీనివల్ల ఎక్కువ సమయం తీసుకుంటూ ఉన్నారు కాబట్టి మనకి డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయలేకపోయింది నిన్నటి రోజున. మరి ఇప్పుడు వాయిదా వేసినా కానీ ఇక్కడ మంచి అవకాశం వచ్చింది రైతన్నలకు. రెండు పథకాల పైసలు రాబోతున్నాయి ఇప్పుడు మీకు ఒకేసారి. అంటే యాసంగి rythu bharosa పైసలు ఎకరానికి 6,000 రూపాయలు వస్తే ఇక్కడ పిఎం కిసాన్ కింద 22వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 8,000 రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. కాబట్టి 8,000 రూపాయలు మనం తీసుకోవాలంటే ఇవన్నీ కూడా మనకు చేసుకోవాలి. మనం ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని ఉండాలి రెడీగా. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటామో అప్పుడు మనకు ఈ rythu bharosa పథకం ద్వారా మనం లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటామన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ rythu bharosa ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ rythu bharosa పథకానికి సంబంధించిన విధి విధానాలను చేసుకుని రైతు భరోసాకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కలిగి ఉండొచ్చు అనమాట. మరి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి, అంటే ఎవరైతే రైతులు ఉన్నారో కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకుని మీ ఏఈఓ గారిని కలవండి. రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి ఏఈఓ గారిని కలిస్తే వారు మీ అర్హతలను పరిశీలించి మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా పరిశీలించి మీరు నిజంగా అర్హులైతే కనుక ఖచ్చితంగా మీకు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తారు. అలాగే పిఎం కిసాన్ కూడా మీరు అప్లై చేసుకోండి. rythu bharosa పైసలు రావాలన్నా రైతు భరోసాకు అప్లై చేసుకోవాలి. పిఎం కిసాన్ రావాలంటే కూడా పిఎం కిసాన్కు అప్లై చేసుకోవాలి. రెండు వేరువేరు పథకాలు కాబట్టి రెండింటికి కూడా మీరు అప్లై చేసుకుని లబ్ధి పొందొచ్చు అనమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అర్హుల జాబితాలో చోటు కల్పిస్తాయి. మరి అర్హుల జాబితాలో మీ పేరు కనుక వస్తే ఖచ్చితంగా మీరు ఈ rythu bharosa పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా rythu bharosa పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉండొచ్చు. ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ మీరు ముందుకెళ్తే ఎటువంటి సమస్య లేకుండా మీకు rythu bharosa పిఎం కిసాన్ పైసలు అయితే వచ్చేస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇంతకీ డబ్బులు ఎప్పుడు పడుతున్నాయని చెప్పలేదు కదా. ఫిబ్రవరి నెల మొదటి వారంలోనే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 22వ విడత వేస్తుంది. తర్వాత రెండో వారంలో యాసంగి rythu bharosa ఎకరానికి 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి మీ ఫోన్ తీసుకుని అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. బ్యాంక్ అకౌంట్కి అకౌంట్ నెంబర్కి ఆధార్ నెంబర్ లింక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని చేసుకుని మీరు కనుక అలర్ట్గా ఉంటే అందరికంటే ముందుగానే మీకు ఈ rythu bharosa పైసలు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఖచ్చితంగా మీరు ఈ విధంగా కనుక ముందుకెళ్తే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. అప్డేటెడ్గా ఉండండి. అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఇబ్బంది లేకుండా లబ్ధి పొందుతూ ఉండొచ్చు అనమాట. ప్రతి రైతు కూడా అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని అలర్ట్గా ఉండండి. మీ ఖాతాల్లోకి rythu bharosa పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఎదురుగా ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.